గప్చిప్, గోల్గప్ప, పుచ్చ, పుల్కి పేరేదైనా మనకి మాత్రం పానీపూరిని సరదాగా కాలేజ్ అయ్యాక స్నేహితులతో చిల్ అవుతూ అలా బయటికి వెళ్ళినప్పుడు ఇంట్లో వాళ్ళతో దెబ్బలాడి మరీ తినేస్తుంటాం. అయితే వీధుల నుంచి రెస్టారెంట్ల వరకు ఎక్కడైనా దొరికే ఈ గోల్గప్ప మహాభారతం కాలం నుంచే ఉందని, స్వయంగా ద్రౌపది దీన్ని తయారు చేసిందని తెలుసా? పూర్వం పాండవులను పెళ్లి చేసుకొని వచ్చిన ద్రౌపదికి అత్త కుంతీదేవి ఒక పరీక్ష పెట్టిందట. పాండవులు అజ్ఞాతవాసంలోకి వెళ్తే అక్కడ సరైన వనరులు ఉండకపోవచ్చు. అలాంటి పరిస్థితుల్లో ఉన్న దాంట్లోనే అన్నీ సమకూర్చి పాండవుల ఆకలి ఎలా తీరుస్తుందో చూడాలనుకుంది కుంతి. అందుకే తక్కువ మొత్తంలో కూరగాయలు, గోధుమ పిండి ఇచ్చి వంట చేయమంది. దీంతో చిన్న చిన్న పూరీలు నీళ్ళల్లో కొన్ని పదార్థాలు వేసి ఘాటు రుచి వచ్చేలా చేసి గోల్గప్ప తయారు చేసిందట. ద్రౌపది ఈ కొత్త వంటకం బాగా నచ్చటంతో పాండవులు ఇష్టంగా తిన్నారట. అలా అలా ప్రజల్లోకి వచ్చిందంటుంటారు. అయితే మగధ సామ్రాజ్యానికి చెందిన ఒక వ్యక్తి పుల్కి పేరుతో మొదట తయారు చేశాడని కొందరు చెప్తారు. అప్పటి మగధ అయిన నేటి దక్షిణ బీహార్లోనే ఇది పుట్టిందని చరిత్రకారులు నమ్ముతారు. ఎక్కడ పుట్టినా ఎందరో అభిమానాన్ని చూరగొన్న పానీపూరిని బయట తినేటప్పుడు మాత్రం ఆలోచించండి. అసలే వర్షాకాలం, నీటి కాలుష్యాన్ని ఆస్కారం ఎక్కువ. ఇక వాటిని అందించేవారు శుభ్రతని పాటించాలో లేదో అనారోగ్యాలను కొని తెచ్చుకున్నట్టే. వీలుంటే ఇంట్లోనే ప్రయత్నించండి. కుదురుతుందంటారా? శుభ్రత పరిమాణాలు పాటిస్తూ చోటే తింటే సరి, ఆస్వాదించినట్టు అవుతుంది. అనారోగ్యాలు దరిచేరవు. సరేనా?
బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకుంటేనే భవిష్యత్తులో మంచి ఉద్యోగం వచ్చేది. మధ్యతరగతి కుటుంబాల్లో పిల్లలందరికీ వినిపించే మాటే ఇది. మార్కులు తక్కువ వస్తే కొడతారనో, ఫెయిల్ అయితే ఉద్యోగం రాదనో తెగ చదివేస్తూ ఉంటారు కూడా. కానీ అలా పుస్తకమే లోకంగా బతకటం చాలామందికి కష్టమే. తాప్సీకి అలాగే తోచింది. పోనీ నచ్చింది చదువుదామా అంటే ఇంజనీరింగే మంచిదన్నారు అమ్మా నాన్న. కాదన్నా వినరుగా. అలాగే అయినా ఇంటికి దూరంగా ఉండొచ్చు, ప్రపంచాన్ని చదవచ్చు అనుకొని సరేనంది. ఈమెది ఉత్తరప్రదేశ్లోని మీరట్. అమ్మానాన్నల బలవంతంతో ఢిల్లీకి వచ్చి బీటెక్ పూర్తి చేసింది. ఆసక్తి లేని చదువు కదా, తోటి వాళ్ళ ఉద్యోగ వేటలో పడితే తాను మాత్రం తర్వాతేం చేయాలన్న ఆలోచనలో పడింది. సమాజానికి సాయపడొచ్చని సివిల్స్ రాద్దామనుకుంది. కానీ లక్షల్లో ప్రయత్నిస్తే ఎంతోమంది సాధిస్తున్నారు. సాధించలేని వారి పరిస్థితి ఏంటి? అంత పరిజ్ఞానాన్ని పోగేసుకొని ప్రైవేటు కొలువులో స్థిరపడతారు. ఇక సమాజ సేవకు అవకాశమేది అనిపించింది ఆమెకు. తిరిగి నచ్చినదే చేయటం ఇష్టం లేదు. నచ్చిన పనే చేయాలనుకుంది తాప్సీ. అందరికీ అవసరమైంది, వాళ్ళలో ఆనందాన్ని నింపేది ఏంటని ఆలోచించినప్పుడు ఆహారం కనిపించింది. రీసెర్చ్ చేస్తే టీ తర్వాత ఎక్కువ మంది ఇష్టపడేది స్నాక్సే అని తెలిసింది. వెంటనే మనసులో మెదిలింది తనకు నచ్చిన పానీపూరినే, దీన్నే అమ్మాలని నిశ్చయించుకున్నాక బీటెక్ పానీపూరి వాలి ప్రారంభించింది. మరి దీనిలో తన ప్రత్యేకత ఉండాలి కదా, అందుకని ఆరోగ్యంగా తీర్చిదిద్దింది. ఎయిర్ ఫ్రై చేసిన గోధుమ పిండి పూరీలు, ఆర్గానిక్ కూరగాయలు, ఫిల్టర్ నీళ్లు, గ్లౌజులతో వడ్డన, ఎండిన ఆకులతో చేసిన కప్పుల్లో సర్వీస్ వంటివెన్నో ప్రవేశపెట్టింది. ఓ మొబైల్ బండిని సిద్ధం చేసుకుంది. దాన్ని బుల్లెట్ బండికి కట్టుకొని బయలుదేరుతుంది. జనాల రద్దీ ఎక్కువగా ఉన్న చోట నిలిపి అమ్మేస్తుంది. మొదట్లో ఆమె వచ్చే తీరు, డబ్బాకి పెట్టిన పేరు చాలామందికి ఆకర్షించేది. తర్వాత తర్వాతే ఆమె తీసుకునే జాగ్రత్తలు, ఆరోగ్యానికి ఇచ్చే ప్రాధాన్యంతో పాపులారిటీ పెరిగిపోయింది. ఎప్పుడు ఒకే ప్రాంతానికి పరిమితం అవ్వదు తాప్సీ, అదే ఆమె బిజినెస్ సీక్రెట్ కూడా. అయితే గత ఏడాది ఈమె గురించి తెలిసిన ఫుడ్ బ్లాగర్ ఇంటర్వ్యూ తీసుకొని పోస్ట్ చేయడంతో దేశమంతా పరిచయమైంది. అన్నట్టు అప్పటి వరకు వాళ్ళ ఇంట్లో కూడా తాప్సీ వ్యాపారం గురించి తెలియదు. దీంతో వాళ్ళు కంగారు పడ్డారు. కొందరైతే బీటెక్ చదివి ఈ పనెందుకు, చక్కగా మంచి జీతం వచ్చే ఉద్యోగం చేసుకోక అని సలహాలు కూడా ఇచ్చారు. మరికొందరైతే ఆ అమ్మాయివి ఊరు కాని ఊరిలో ఎందుకు ఈ ప్రయోగాలు, ప్రమాదం, ఇంటికి వెళ్ళమన్నారు. అవేమీ పట్టించుకోకపోగా ఇంట్లో వాళ్ళకి ధైర్యం చెప్పింది తాప్సీ. అవును మరి, ఒక్క బండితోనే నెలకు లక్ష సంపాదించింది ఆమె. ఇంతకీ పానీపూరి గురించి ఎందుకింత కహానీ అని చెప్పేసి అంటారా? మనం ఇష్టంగా కష్టపడితే ఏ పనిలో అయినా సరే విజయం సాధించవచ్చు. మీకు ద్రౌపది పానీపూరి తయారు చేసిందన్న విషయం తెలుసో తెలీదో నాకైతే తెలియదు. కానీ చదువుకొని కూడా కష్టపడి సొంత వ్యాపారాలు పెట్టుకొని పైకొచ్చిన వాళ్ళు మాత్రం కోకొల్లల్లో ఉన్నారు. అటు మీకు నేను ఈరోజు చేసిన జున్నుపాలు అలాగే సేమియా ఉప్మా నచ్చిందా? నచ్చినట్లయితే నాకు కామెంట్ చేయండి. ఈ పానీపూరి కథ మీలో ఎంతమందికి తెలుసో నాకు కంపల్సరిగా కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం తప్పనిసరిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరికొన్ని మంచి మంచి విషయాలతో మరొక వీడియోలో.